ఫస్ట్ దెబ్బ మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి గుణపాఠం నేర్పేది.
అందుకే అమ్మా, ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు, నౌకరు చేసే వాళ్ళు ఇక్కడనే ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఇక్కడనే ఉంటారు. దేశవ్యాప్తంగా ఎవరైనా హైదరాబాద్కి వస్తే వాళ్ళు బయటికి పోరు, మళ్ళీ ఇక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారు. ఇలా ఇది మినీ ఇండియా, ఇది మినీ ఇండియా. మల్కాజ్గిరి ఒక మినీ ఇండియా. ఆనాడు ఏదో నువ్వు ఓడిపోయినావు, ఏదో పాపం అని చెప్పి నీకు ఓటేసిన కర్మానికి ఒక్కనాడు మా ఊళ్ళో పంట రాలే, ఒక్కనాడు ఒక రూపాయి అభివృద్ధి చేయలే. చేయకపోగా ఇవాళ నా అంటాను పట్టుకొని నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి, నీ కథ ఏంది, నీ కార్యక్రమం నీకు చెప్పి అడిగేటోడు లేడా బిడ్డ? అధికారం రాగానే ఏది పడితే అదే మాట్లాడితే సహించడానికి ఎవరు ఉండరు. దానికి నువ్వంటే నీ జేజమ్మ అది ఉంటాడు, గుర్తుపెట్టుకో. రేపు తప్పకుండా ఇక్కడ మల్కాజ్గిరిలో ఈ రెండు వందల కోట్లకో ఈ బ్రోకర్ మాటలకో ఇక్కడ నడిచే ప్రసక్తి లేదు. ఇక్కడ ఖచ్చితంగా ధర్మం, న్యాయం మాత్రమే నడుస్తారని చెప్తున్నాను. రేపటి ఎన్నికల సమరంలో ఎన్నికల సమరంలో డబ్బు సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఇక్కడ దేనికి మధ్య జరుగుతుంది? డబ్బు సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ పోరాటంలో తప్పకుండా ధర్మమే విజయం సాధిస్తుంది తప్ప ఈ డబ్బు విజయం సాధిస్తుంది తప్ప లేవు. కాబట్టి మిమ్మల్ని అందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నా. నేను తిరుగుతున్నా లచ్చన్న ఒక పదిహేను రోజులుగా తిరిగితే ఏ ఇంటికన్నా పో, ఏ మనిషిని తెలుసు, ఏ బిడ్డ ఈసారి మూడే పో అంటాను. నేను పరిచయం అవుతున్నా. కాకి లెక్కలు ఉంటాయి, కాకి లెక్కలు. ఏం కాకి లెక్క? ఏడు మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిండు అంటారు ఇక్కడ. ఏడు మంది, అవును ఏడు మంది గెలిచిండు. తక్కువ ఓట్లు రాలే వాళ్ళకు, కారణం రకరకాల కారణాల వల్ల. ఇవాళ ఆ పార్టీ గురించి మాట్లాడే వాళ్ళు లేరు ఇక్కడ. మేము టీఆర్ఎస్ అన్నా కానీ నీకే ఓటేస్తాం, మేము కాంగ్రెస్ అన్నా కానీ మీకే ఓటేస్తాం. ఇవాళ గది వాతావరణం ఇక్కడ అంచనాలకు మించి అన్న చెప్పినట్టుగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా ఓట్లు వచ్చే నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం గుర్తుపెట్టుకో. ఇది ఉత్తగా చెప్పట్లేదు, నేను ప్రజల్ని కలిసిన తర్వాత వాళ్ళ ప్రేమని వాళ్ళ మాటను చూసిన తర్వాత చెప్తున్న మాట. నేను ఇరవై రెండు సంవత్సరాలుగా ప్రజాజీవనంలో ఉన్నవాడిని కాబట్టి నాకు తెలంగాణలో తెలియని ప్రాంతం లేదు. తెలంగాణలో పరికించినటువంటి వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇరవై రెండు ఏళ్ళుగా ప్రజల నాడి తెలిసిన వాడిగా, ప్రజల అంతరంగం తెలిసిన వాడిగా నేను ఈ మాట చెప్పిపోతున్నా. ముమ్మాటికి ఇక్కడ ఇప్పటికే బీఆర్ఎస్ వాళ్ళు ముగ్గురు మార్చిండ్రు. ఏ నేను నిలబడా నేను నిలబడా తొమ్మిది లక్షల ఇరవై వేలు ఓట్లు వచ్చిన పార్టీ నేను నిలబడడానికి పోతుంది. కారణం ఏంటంటే ప్రజలు అర్థమైపోయింది కాబట్టి.
ఎప్పుడు అధికారం ఎవడి శాశ్వతం కాదు, అధికారం ప్రజల శాశ్వతం. ప్రజల శాశ్వతం గుర్తుపెట్టుకోండి, ప్రజలది అది. అది అమ్మి తెచ్చేది కాదు బిడ్డ, నాన్న ఇచ్చే ఇస్తే వచ్చేది కూడా కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదు అది. ప్రజలు ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చే పదవి అది. ఆనాడు నీకు ఎట్లా వేసిండ్రు? కేసీఆర్ ఓడిపోవాలని చెప్పి తెలంగాణ సమాజం సంకల్పంతో ఉంది కాబట్టి ఆ మంటలో ఆ కోపంలో ఉండనీతి అని చెప్పేదో నీకు భిక్ష పెడితే నీ కళ్ళు నెత్తికెక్కి మొట్టమొదటి రోజు మోడీ గారు మా పెద్దన్న అంటాడు, మన మోడీ గారి దగ్గర పెద్దన్న అంటాడు. మీ ఆశీర్వాదం కాదు, నీకు మాకు గుర్తు చేసిపోతున్నా, రెండు వేల పదహారులోనో రెండు వేల పదిహేడులోనో పదహారు ఎండింగ్లు అనుకుంటా కిట్టే మోడీ గారు ఇంటింటి నల్లా ప్రోగ్రామ్ ఇనాగరేషన్ కోసం వచ్చింది ఇక్కడికి. వస్తే మెదక్ జిల్లా తన కాన్స్టిట్యూన్సీలో ఓపెనింగ్ అయింది. మోడీ గారికి హిందీలో మాట్లాడి చెప్పిండు, మోదీ గారు నేను నీకు దరఖాస్తులు ఇవ్వా, నీ సమస్యలు ప్రస్తావించా, నీ ఆశీర్వాదం కావాలని కోరిండు. ఎవరు కోరిండు? కేసీఆర్ ఏం కోరిండు? మీ ఆశీర్వాదం కావాలని కోరిండు. అలాంటి ఆశీర్వాదం కావాలని చెప్పిన ముఖ్యమంత్రి మూడేళ్ళకే నాలుగేళ్ళకే మోడీ గారి గురించి ఏం మాట్లాడండి అంటే ఇంత జుగుప్సాకరంగా ఇంత చిల్లరగా మాట్లాడిన ముఖ్యమంత్రి ఎవరు లేరు నాకు తెలిసి. తండ్రి మాట్లాడినాడే మాట్లాడాడు, కొడుకు కూడా మాట్లాడాడు. చివరికి ప్రధానమంత్రి గారు ఈ గడ్డ మీదకి వచ్చి ఏం చెప్పాడు? మీరు తిడుతున్న తిట్లు అవి నాకు ఆశీర్వాదాలు లెక్క పనిచేస్తున్నాయి, అవి మొత్తం డైజెస్ట్ అవుతున్నాయి, మరింత ఉత్సాహంతో మరింత శక్తితో నేను దేశం కోసం పనిచేస్తానని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అయితే నేను అంటున్నా, ఆయన మాట్లాడడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది కేసీఆర్ మాట, కానీ ఈయన మాట్లాడడానికి మాత్రం వారం రోజులే పట్టింది. అక్కడ పెద్ద అన్నాడు, అక్కడ పోయి ఏమంటాడు ఎరికైనా, మోడీ ఏంది గీడేంది అంటాడు. పోయి ఇంత అన్యాయం ఉంటుందా? మొన్ననే కరీంనగర్ దిక్కుపోయే రోడ్డుకు, కొంపల్లి దిక్కుపోయే రోడ్డుకు నూట డెబ్బై ఐదు ఎకరాల రక్షణ శాఖ భూమి ఇచ్చి నా తెలంగాణ ప్రజలకి అసౌకర్యం కలగద్దని చెప్పి ఇవాళ ఫ్లైఓవర్ల కోసం జాగిస్తే అప్పుడేమో మొక్కిండు, పది రోజులకే మళ్ళీ మోడీ ఎందుకు ఈడేందంటాడు. ఇక చూడు, ఇన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యను మోడీ గారు తెలంగాణ కోసం పరిష్కారం చేస్తే ఆయన అనే మాట గది. అందుకని అన్న, మోడీ గారు తిట్టినోడు ఏమన్నా మంచిగున్నాడే చెప్పమంటే కూడా మంచిది కాదు. ఇప్పుడు పోయిండ్లు మళ్ళీ వచ్చిండ్రు, బాధ ఇది. ఇప్పుడు చెప్పడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. పోయిండ్లు వచ్చిండ్రు కాబట్టి తిట్టిండ్రు తిట్టిండ్రు పోయిండ్రు, మోడీ గారే గొప్ప అని మళ్ళీ అంటారు. అక్కడ మా నార్త్లో కూడా గిట్టే తిట్టిండు తిట్టిండ్రు పోయిండ్రు, నీవు తప్ప దేశానికి దిక్కులేదంటాను ఇవాళ వాళ్ళు. ఇవాళ ఇంకో రెండు నిమిషాలు మాట్లాడచ్చానా?
వాళ్ళు మాతో ఉన్నారు కాబట్టి వాళ్ళ పేరు చెప్పబోతే తెలియదు నాకు. ఈయనకు కూడా ఈయనకు అది కూడా దిక్కుండదు, గుర్తుపెట్టుకో. ఈయన అనుకుంటాడు ఇది నీటి బుడగ, ఇది ఈ ముఖ్యమంత్రి ఎందుకు మోడీ అంటారు. నేను అడిగిన ఊర్లలో వట్టి చదువుకునే మహిళలు అడిగిన నేను, చదువుకునే మహిళలు, అమ్మ ఎందుకు మోడీ కోటేస్తావంటే మోడీకి వేద్దాం బిడ్డ అంటాను. ఏమంటలేదు. మరి నువ్వు చూసినావా? టీవీలో చూసిన బిడ్డ అంటాను. మరి ఏం చేసినా ఎత్తా అంటానంటే ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఆడ పత్తేరడానికి కూర్చున్న మహిళలు మాకు మొట్టమొదటిసారిగా మా మహిళలకి మా కంచెలు లేవు బిడ్డ, వెనకట్లక్క మాకు గుట్టలు లేవు బిడ్డ, చాటు లేదు, మేము బయలుభూమి పోవాలంటే ఉదయం నాలుగు గంటలు వేసి పోవాలి, మధ్యలో కనుక మోషన్స్ అయితే కష్టమైపోతుంది బిడ్డ. అలాంటి ఆడబిడ్డలకి స్వచ్ఛ భారత్లో టాయిలెట్ కట్టించి ఆదుకున్న బిడ్డ మోడీ, అందుకే మా ఓటు మోడీ అని ఇంకా రెండో మాట చెప్పింది. కంకులు అమ్ముకుంటోళ్లకు, చేపలు అమ్ముకుంటోళ్లకు, కూరగాయలు అమ్ముకుంటోళ్లకు ఇలా చిల్లర అక్కర లేకుండా, పైసలు లేకపోయినా కూరగాయలు కొనుక్కొని పోతుండు బిడ్డ, ఎలా పైసలు లేకపోయినా చేపలు కొనుక్కొని పోతుండు బిడ్డ, డిజిటల్ ట్రాన్సాక్షన్ తెచ్చిన బిడ్డ మోడీ. యాభై లక్షల యాభై కోట్ల మంది దేశంలో పేదవాళ్ళకు బ్యాంక్ అంటే ఏంటో తెలియని బిడ్డలకు, బ్యాంకు మెట్లెక్కని బిడ్డలకి, అకౌంట్ లేని బిడ్డలకు మాకు అకౌంట్ తెరిపించిన బిడ్డ అంటున్నది అమ్మ. అందుకే ఓటేస్తా అంటాను. ఉట్టుగానే మాటలు చెప్తే బాయ్ బాయ్ అంటలేడు. ఇవాళ ఇక్కడ వ్యాపారస్తులందరూ మీటింగ్ పెట్టిండ్రు. పెడితే వాళ్ళు అన్న మాట ఏంటంటే, అవును మా హైదరాబాద్లో షాపులలో మెటల్ డిటెక్టర్లు ఉండే, మెటల్ డిటెక్టర్లు ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ వాళ్ళని పెట్టుకునేది. ఒక్కొక్క షాపు ముప్పై వేలు నలభై వేలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టేది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఏ షాపు దగ్గర మెటల్ డిటెక్టర్లు లేవు అన్నాడు వ్యాపారం. నేను అడుగుతున్నా, మోడీ గారు వస్తే బీజేపీ వస్తే ఏమొస్తుందని చెప్పిండ్రు? మత కలహాలు వస్తాయి, హింస, అల్లకల్లోలమైందని చెప్పిండ్రు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత గోకుల్ చాట్ పేలుళ్ళు లేవు. మోడీ గారు వచ్చిన తర్వాత సాయిబాబా మందిరం దగ్గర తెగిపడ్డ కంఠాలు లేవు. మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ నా దిల్సుఖ్ నగర్లో ఆ పేలుళ్ళకు ఇప్పటికీ సజీవంగా జీవోత్సవాల బతికేటువంటి యువకులు లేరు. మోడీ గారు వచ్చిన తర్వాత ప్రశాంతత వచ్చింది, ప్రశాంతత వచ్చింది. బయటికి పంపించే భర్తను, బయటికి పోతున్న కొడుకును జాగ్రత్త అని చెప్పే పరిస్థితి లేదని చెప్పిండు మోడీ గారు వచ్చిన తర్వాత. ఒకే దేశం ఒకే చట్టం ఒకప్పుడు నినాదం అది. నో, ఒకే దేశం ఒకే చట్టం. మోడీ గారు ఆ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ మాది అని చెప్పిండు. ఎక్కడ ఐక్యరాజ్య సమితిలో మీటింగ్ అయినా ప్రపంచంలో ఎక్కడైనా కాశ్మీర్ గురించి ప్రస్తావన ఉండేది. ఇవాళ కాశ్మీర్ గురించి ఎవడు కన్నెత్తి మాట్లాడే పరిస్థితి లేకుండా చేసిండు మోడీ గారు. ఇవాళ ఇవాళ యువత ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు? వాళ్ళు అంటున్న మాట ఏంటంటే వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళంతా యువత, వాళ్ళ కులం లేదు, మతం లేదు, వాళ్ళ చదువుకునే యువకులు. వాళ్ళు ఏమంటారు ఒకటే, మోడీ తాత, వాళ్ళు నాతో మాట్లాడుతున్న మాట్లాడే భాష చెప్తున్నా, మోడీ తాత, మోడీ తాత వయసు డెబ్బై సంవత్సరాలు పైబడి, కానీ మోడీ తాత ఆలోచనలు మాలాగున్నాయని చెప్తున్నారు యువత. నేను అడిగిన ఎందుకు అని అడిగిన నేను, నా దేశ రక్షణలో భాగంగా శత్రువు మీద దాడి చేయడానికి పెట్టిన పోయిన బిడ్డ అభినందన్ అక్కడ చిక్కుపడి దెబ్బలు పడుతుంటే ఇరవై నాలుగు గంటల్లో నా అభినందన్ని తీసుకొచ్చి నా దేశానికి అప్పచెప్పిన బిడ్డ మోడీ అని చెప్పింది. ఒకప్పుడు పరిస్థితి ఏంది, ఇప్పుడు పరిస్థితి ఏంది? అక్కడ యుద్ధం జరుగుతుంది, రష్యా యుక్రెయిన్. ఆ యుద్ధంలో మన పిల్లలంతా చదువుకుంటున్నారు. అక్కడ ఇక్కడున్న పేరెంట్స్ ఏడుస్తున్నారు, కన్నీళ్ళు పెడుతున్నారు, నా కొడుకు ఏంది, నా పరిస్థితి ఏంది. మీకు తెలుసు, ఇలా కుటుంబంలో అన్నిటికంటే సర్వస్వం పిల్లలు, ఆస్తి కాదు. అలాంటి పిల్లలు ఉక్రెయిన్లో చదువుకుంటా ఉంటే, యుద్ధం జరిగితే తల్లిదండ్రులంతా కూడా పానం అరచేతిలో పట్టుకొని బిక్కు బిక్కుమంటా ఉంటే, నేనున్నా మీరు ఏడవకండి అని చెప్పి యుద్ధాన్ని ఆపిచ్చి యుద్ధాన్ని ఆపిచ్చి మూడు రంగుల జెండా మన ఫ్లైట్కి కట్టి, మన మంత్రుల్ని ఫ్లైట్లో లెక్కించి మన మంత్రులు ఫ్లైట్లో లెక్కించి ఆ పిల్లల్ని ఈ దేశంలో అప్పచెప్పినటువంటి నాయకుడు మోడీ. మనల్ని చూసి మా పిల్లలు కూడా అప్పచెప్పమని ఇతర దేశాలు కోరినప్పుడు మన ఫ్లైట్లతో ఆ పిల్లలు కూడా చేర్చిన దేశం భారతదేశం. వల్ల ఏం పోలిక ఉంటుంది? ఉన్నాయా ఎప్పుడైనా coal scam, two G scam, మంత్రులు జైళ్ళల్లో, ఐఏఎస్ ఆఫీసర్ జైళ్ళల్లో ఉన్నదా ఇవాళ? ఏ మంత్రి, ఏ ఐఏఎస్ ఆఫీసర్ దేశం తలదించుకునే పని చేయలేదు ఇవాళ. గది మోడీ ఇవాళ పది సంవత్సరాల కాలంలో గర్వపడే పద్ధతి ఉన్నది. అన్నిటికంటే ముఖ్యమైనది పరిపాలన అనగానే ఇంతకుముందు అన్న లెక్కలని చెప్పిండు. నేషనల్ హైవేస్ ఎట్లా, ఎయిర్పోర్ట్ ఎట్లా బాగుపడ్డాయి, రైల్వే స్టేషన్ ఎట్లా బాగు, అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు కోరుకునేది ఒకటి ఉంటుంది, అది సెల్ఫ్ రెస్పెక్ట్. Self respect. ఒకప్పుడు మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోతే కోటిడిపిచ్చి బూటిడిపిచ్చి ఆయన చెక్ చేసిండు అబ్దుల్ కలాంని, నిరసన చెప్పినాం మనం. కానీ ఇవాళ నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నా ప్రధానమంత్రి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతుంది ఇలా అమెరికా. అమెరికన్ ప్రెసిడెంట్తో భుజం మీద చేయగలిగే సత్తా సంతరించుకున్నది మోడీ గారి హయాంలో. ప్రపంచంలో స్ట్రాంగెస్ట్ పొలిటికల్ లీడర్ ఎవరంటే ఒకప్పుడు అమెరికా, ఇవాళ స్ట్రాంగెస్ట్ లీడర్ నరేంద్ర మోడీ. ఇవాళ నరేంద్ర మోడీ మనం చెప్తుంది కాదు. కరోనా వస్తే ఏమని చెప్పిండ్రు? శవాల గుట్టలైతే అని చెప్పిండ్రు. అయినా శవాల గుట్టలు అన్ని దేశాల అధ్యక్షులు ఏడ్చినట్టుగా మోడీ గారు ఏడవలే. ఏడుపు పరిష్కారం కాదు, ఏడిస్తే దిగజం కన్నీళ్ళు పెడుతుంది, దిగజారిపోతుందని చెప్పి ధైర్యం ఇచ్చి అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ తయారు చేసి రెండు డోసులు మూడు డోసులు ఇచ్చి దేశ ప్రజల్ని మాత్రమే కాపాడడం కాదు, ప్రపంచ దేశాలకు కూడా వ్యాక్సిన్ ఇచ్చి ఆదుకున్న దేశం ఇలా భారతదేశం ద్వారా. అందుకే మోడీ కావాలి కావాలంటున్నారు. అందువల్ల ఇవాళ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇవన్నీ ఒక ఎత్తు, మన సంస్కృతి, విశ్వాసాలు. నేను చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఇంత విశ్వాసాల కంటే ఇంత గౌరవం ఉంటుందని అనుకోకపోతుండే. నేను నేను ఎమ్మెల్యే టికెట్ దొరికిన తర్వాత పోయిన ఊళ్ళలో పోతే తొమ్మిది చుట్లు గుళ్ళ చుట్టూ తిరిగేది, తిప్పేది, తొమ్మిది చుట్లు తిప్పేది. ఏంది అని అడిగిన నేను, సార్ ఇది మా టెంపుల్, నువ్వు మమ్మల్ని మా దేవాలయాన్ని కొబ్బరికాయ కొట్టాలి, ఇది చాలా పెద్ద దేవాలయం, ఇది ఇక్కడ మొక్కితే నువ్వు గెలుస్తావు. తొమ్మిది చుట్లు తిరిగేది నేను. నేను అప్పుడు అనుకున్నా, ఓహో, నేను ప్రజల మధ్యకు పోయిన తర్వాత ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆచార వ్యవహారాలను ఆచరించడమే ధర్మం అని చెప్పి అనుకున్నాను. నేను నేను వ్యక్తిని కాదు, నేను ప్రజలలో ఒక భాగం అనుకున్నా రెండు వేల నాలుగులో. మన మోడీ గారు ఇతర దేశాలు మన మీద దండయాత్రలు చేసి మన రాజులను చెరబట్టి, రాజ కుటుంబాన్ని చంపేసి, మన భారత స్త్రీలని చెరబట్టి, మన సంస్కృతి సాంప్రదాయాల ఆనవాళ్ళు లేకుండా చేసి ఇవాళ మన మీద ఎన్ని సంవత్సరాలు పాలించినా మీకు తెలుసు పరాయి దేశస్తులు. అందులో ధ్వంసం చేయబడ్డ ఒకటి అయోధ్యలో రామ మందిరం ధ్వంసం చేయబడ్డది. శిలాన్యాసం చేసిండ్రు ఆ కాలంలో, కానీ గుడి కట్టలే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా దేశ ప్రజలు కోరుతున్న అయోధ్య రామ మందిరం కట్టి తీరాలని చెప్పి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అందరినీ ఒప్పించి మెప్పించి అతి తక్కువ కాలంలో ఇవాళ ఆ ఆలయాన్ని నిర్మించి భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇక్కడ కట్టుడు కాదు, గల్ఫ్ దేశాలలో, మన గల్ఫ్ దేశాల్లో అరే ఇంకేం సంకుచితంగా ఉంటారా మీరు, ఇంకా పాత పద్ధతిలో సనాతన పద్ధతిలో ఉండకండి. టుడే గ్లోబల్ విలేజ్, ప్రపంచంలో ఎవరు ఎక్కడైనా పోయి బతకచ్చు అని చెప్పి మాట్లాడి మన గల్ఫ్ దేశం పోయి మా ప్రజలు ఇక్కడ ఉంటుండ్రయ్యా, మా భారత ప్రజలు, మా హైందవ సాంప్రదాయం కలిగిన ప్రజలు ఉంటున్నారు ఇక్కడ, మా వాళ్లకు పూజ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి అక్కడ ఆ రాజు నొప్పించి ఇంత జాగ తీసుకొని బ్రహ్మాండమైన ఆలయాన్ని గల్ఫ్ దేశంలో కట్టించిన మొట్టమొదటి నాయకుడు నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకోండి.
అందుకే ఒక్కొక్క వర్గం ఒక్కొక్క ఏరియాలో ప్రజలు మా మోడీ మా మోడీ అంటారు. మోడీ వల్ల కాశ్మీర్లో గంతనే ప్రేమ ఉంటుంది, కన్యాకుమారిలో కూడా గంతనే ప్రేమ ఉంటుంది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ మతం ఆ మతం అని తేడా లేకుండా అందరి వాడిగా ఎదిగిన బిడ్డ నరేంద్ర మోడీ. ఏమంటుండైనా, అరే ఈ దేశాన్ని ప్రపంచ చిత్రపటం మీద గొప్ప దేశంగా ఉంచే అవకాశం ఇవ్వండి భారత ప్రజలారా, నాలుగు వందల సీట్లు గెలిపించండి, సీట్లు గెలిపించండి, చేసి చూపిస్తా అని చెప్తున్నాడు ఇవాళ. అందుకే ఇవాళ అలా రైతులు ఉంటారు, అలా యువకులు ఉంటారు, మహిళలు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి అబ్కి బార్ చార్ సౌ పార్. భారతీయ జనతా పార్టీ తన సొంత కాళ్ళ మీద ప్రభుత్వాన్ని ఏర్పరిచే సత్తా ఉన్నప్పటికీ కూడా ఇవాళ మా మిత్రపక్షాలను కూడా ఇక్కడ మర్చిపోకుండా మాతో సమానంగా తీసుకొని నాలుగు వందల సీట్ల పైబడి గెలుచుకొని భారత ప్రజానికానికి మరింత సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా.